పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మాజీ శాసనసభ్యుడు, ఇరవై ఏళ్ల నుంచి ఎమ్మెల్యే గెలుస్తూ వచ్చారు. తాజాగా ఎలక్షన్ రోజున ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఈవీఎం ధ్వంసం, అట్లాగే దాడులు, ఈ సంఘటనలు చోటు చేసుకున్నాయో ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇప్పుడు కీలకమైనటువంటి వ్యవహారంలో రెండు కేసులు, అంటే మొత్తం నాలుగు కేసులు తన మీద ఉంటే రెండు కేసుల్లో జైలుకి, నెల్లూరు జైల్లో ఉన్నారు. ఆయన మీద ఇంకొక కేసు నమోదైంది. నిన్ననే మనం మాట్లాడుకున్నాం, పిన్నెల్లి వెళ్తూ ఉండగా ఒక తెలుగుదేశం నాయకుడు ఎవరో దగ్గరికి వెళ్ళి రెండు చేతులు వెనక్కి పెట్టుకుని ఏదో సెటైర్ వేశారు. ఆ తర్వాత షేక్ హ్యాండ్ ఇచ్చారు. దాంతో అతను పిన్నెల్లి అతని డొక్కలో ఒక పోటు పొడిచాడు. అంటే పిన్నెల్లిని ఏదో రెచ్చగొట్టాడు ఆయన. అప్పుడు ఏదైతే ఈవీఎం ధ్వంసం రోజున నంబూరి పేరు బాగా పాపులర్ అయింది, ఆ రోజున హీరో అయ్యాడు. ఇప్పుడు ఇతను హీరో అవుతాడు, ఎవరో తెలియాల్సి ఉంది అని చెప్పుకున్నాం. ఇప్పుడు అతని పేరు శివ అన్నటువంటి విషయం బయటపడింది. ఎందుకంటే అతనే పోలీసులకు కేసు పెట్టి